Hello friends, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు గోధుమ పిండి హల్వా చేస్తున్నా. అదేంటంటే చక్కెర గోధుమ పిండి సమాన భాగాలుగా తీసుకోండి. తర్వాత నెయ్యి మనకు సరిపడంత తీసుకోండి. అయితే ఏంటంటే కొద్దిగా మనము అంటే ఇలాచి పొడి కూడా పొడి చేసి పెట్టుకోండి. నేను స్పూన్లో ఇలాచి పొడి చూపించాను అదన్నమాట. కొంచెం ప్యాన్లో మనము నెయ్యి వేసుకొని కరిగాక గోధుమ పిండి వేసి బాగా వేయించుకోవాలి. ఎట్లా అంటే మంచి రుచి వాసన వస్తుంటుంది, కొంచెం రంగు మారుతుంటుంది, బాగుంటుంది. మరి మాడనివ్వకుండా చక్కగా కలుపుతూ అలా మంచిగా వేయించుకుంటే మంచి వాసన వస్తుంటుంది, కమ్మటి వాసన గోధుమ పిండి. అప్పుడు మనము అంటే తక్కువ అనిపిస్తే మీరు మరి కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి మాత్రం చక్కగా ఎక్కువనే పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా వేయించినాక దీంట్లోకి మనము ఇంకొంచెం వేసాను చూడండి నేను. తర్వాత కొంచెం వాటర్ వేయండి. ఎట్లా అంటే ఒక బౌల్ వాటర్ వేస్తే సరిపోతుంది. మనం దేంతో తీసుకున్నామో అదే ఒక అంటే మనము ఆ బౌల్ నిండా వాటర్ వేసేయాలి. వేసేసి కలపాలి. చక్కగా కలుపుతూ ఉంటే మంచిగా దగ్గరికి అవుతుంటుంది. మనకు జిగురు జిగురుగా అనిపించినప్పుడు మరి కొంచెం నెయ్యి వేసుకోండి. ఎందుకంటే నెయ్యి కొంచెం ఎక్కువ ఉండడంతో అంటుకోకుండా చాలా సాఫ్ట్గా చక్కగా వస్తుంది, చాలా బాగుంటుంది రుచి కూడా. ఇప్పుడు నెయ్యి అంటే షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకొని కలపండి. కలిపితే ఏంటంటే ఈ నెయ్యి షుగరు అన్నీ కలిసిపోయేదాకా అయినాక దీంట్లోకి 2 యాలకులు కానీ లేదా ఇలాచి పౌడర్ కానీ వేసి మంచి చక్కగా కలపండి. ఇంకా ఏంటంటే కలిపితే రుచి అంతా చక్కగా వస్తుంది, బాగుంటుంది. దీంట్లో మనకు కావాల్సిన రెడ్ ఆరెంజ్ ఏదైనా ఒక రంగు వేసుకుంటే ఒక మంచి రంగు కనబడుతుంది. ఇది ఆప్షనల్, వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే మానేయండి. కానీ వేస్తే ఒక మంచి రంగు కనబడుతుంది అన్నమాట. ఫుడ్ కలర్ వేసేసి బాగా కలియబెట్టాలి. దీంట్లోకి లాస్ట్కు నేను టూటీ ఫ్రూటీలు వేసానండి. మామూలుగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటారు చాలామంది, కానీ నేను ఇవి టూటీ ఫ్రూటీలు వేసాను, చాలా బాగుంది. మీరు నోట్లో పెడితే కరిగిపోయేంత రుచి. ఒకసారి ట్రై చేయండి, మీరు ఎంత బాగుంటుంది మీకే తెలుస్తుంది. నేను చేశాక అసలు నోట్లో పెడితే కరిగిపోయేలా అంత మధురంగా ఉంది, అంత సాఫ్ట్గా కూడా ఉంటుంది, చాలా బాగుంది. మీకు నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో చూస్తే మీకు నచ్చితే ఒక లైక్ మాత్రం తప్పకుండా చేయండి. ఇంట్లో ఉన్న వాటితో మనం చక్కగా ఇలా కొంచెం స్వీట్ తినాలనిపించినప్పుడు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కమ్మటి స్వీటు ఇంట్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఇష్టంగా తినే స్వీటు ఇది హల్వా, గోధుమ పిండి హల్వా. Thank you అండి, thank you so much.